అందరికీ శుభాభినందనలు. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. మనం ఈ విశ్వావసునామ సంవత్సరంలో సింహరాశి వారి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి అంటే మఖా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరలో ఉన్న మొదటి పాదం. ఈ రా ఈ పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ కూడా సింహరాశికి వస్తారు. వీళ్ళకి సింహరాశి వాళ్ళకి ఆదాయము అత్యధికంగా పదకొండు ఉంది, వ్యయము అత్యధికంగా పదకొండు ఉంది, రాజపూజ్యం మూడు ఉంది, అవమానం ఆరు ఉంది. అంటే ఏంటంటే అత్యధికం అంటే ఆదాయము, అత్యధికమైన వ్యయము, ఎంత చక్కగా ఖర్చు సంపాదిస్తారు, ఖర్చుగా లగ్జరీగా ఖర్చు పెడతారన్నమాట ఈ సంవత్సరం వీళ్ళు. ఈ రాశి వాళ్ళకి గురువు మే పదిహేను నుంచి ఏకాదశి స్థానమైన మిథున రాశి యందు లోహమూర్తిగా ధన వ్యయ శని సంవత్సరం అంతా అష్టమ స్థానమందు లోహమూర్తిగాను ధననాశనం కలిగేటువంటి అవకాశం కొంత కలుగుతూ ఉంటుంది. రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా సప్తమ జన్మస్థానమందు సువర్ణమూర్తిగాను సర్వసౌఖ్యము కరగను ఫలితం ఇస్తారు. అలాగే అనేక మార్గాలు అంటే మల్టిపుల్ ఇన్కమ్ అనేది వస్తుంది. మీ స్వభావం ప్రశాంతత పెరుగుతుంది. మీరు మానసికంగా బలంగా తయారవుతారు. మీ ఆకస్మికంగా చేతికి ధనం అందటం కానీ అన్ఎక్స్పెక్టెడ్ మనీ అనమాట. మీరు పనిచేసే రంగంలో గుర్తింపు రాని కానీ ప్రొఫెషన్లో ఈ బ్రదర్ని రెండు తోబుట్టువులతో సంబంధాలు దృఢంగా ఉండటం, వ్యాపారంలో లాభాలు రావటం, విద్యలో విజయం సాధిస్తారు. తల్లి ఆరోగ్యం కూడా చక్కగా మెరుగుపడుతుంది. మీ ఆరోగ్యం బాగుంటుంది. ప్రేమ జీవితం ఆహ్లాదంగా ఉంటుంది. సింహరాశి జాతకులకు గురుడు పంచమంలోనూ అష్టమాధిపతి ఏకాదశి స్థానంలోకి వచ్చినప్పుడు మంచి ఫలితం కలుగుతుంది. ధనాదాయం కలుగుతుంది. అవివాహితులకి వివాహము, ప్రేమ సంబంధాలు కూడా బలపడి ఫలవంతమవుతాయి. సంతాన పురోభివృద్ధి సాధిస్తారు. సత్సంతానం కూడా కలుగుతుంది. విద్యా విషయాల్లో ముందంజలోనూ రహస్య ధనం కూడా అందుతుంది. ఈ సమయం తోబుట్టులతో కూడా అనుకూలంగా ఉంటుంది. వారితో ఉన్న మీ సంబంధ బాంధవ్యాలు కూడా మెరుగుపడతాయి. అక్టోబర్ నెలలో శారీరక సమస్యలు వస్తాయి. ఫిజికల్గా మీ ఖర్చులు, ఎక్స్పెండిచర్ పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. కార్యాలందు ఒక రకమైన అలసత్వం, ఆలస్యం అవుతుంది. శని అష్టమ రాశి సంచార ప్రభావం వల్ల వ్యవహార సంబంధాల్లో ప్రతికూలతను, కోర్టు వ్యవహారాలు కలిసి వస్తాయి. కోర్టు విషయంలో అధిక ధనం వెచ్చించవలసి వస్తుంది. ఉద్యోగస్తులకు పనిచేసే చోట కొంచెం ప్రెషర్ పెరుగుతుంది, ఒత్తిడి. సంయమనం పాటిస్తూ కొంచెం జాగ్రత్తగా ముందుకు వెళ్ళండి. జులై మరియు నవంబర్ మధ్యకాలంలో ఘర్షణ వాతావరణంగా ఉంటుంది. కోపోద్రిక్తులయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక మీరు సంయమనం పాటించి జాగ్రత్తగా తగ్గి ఉండండి. వ్యాపార భాగస్వాముల విషయంలో ముందంజ వేస్తారు. సింహరాశి రాహు సంచారం ఇరవై ఐదులో సప్తమ స్థానంలో జరుగుతుంది కాబట్టి రాహు సంచారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది.
మీ జీవిత భాగస్వామి మధ్య అనేక రకాల అపార్థాలకు దారితీసే అవకాశం ఉంది. దీనికి మూల్యం చెల్లించాల్సిన పరిస్థితి దాకా వెళ్తుంది కాబట్టి నోరు అదుపులో పెట్టుకోండి. వాణిజ్య వ్యాపారాల మధ్య వ్యవహారంపై ప్రత్యేకమైన శ్రద్ధ వహించండి. వ్యాపారానికి సంబంధించిన కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తారు. మీరు విదేశీ మాధ్యమాలు మరియు విదేశీ వ్యక్తుల నుండి వ్యాపార సహాయాన్ని కూడా పొందుతారు, అంటే వాళ్ళ సపోర్ట్ పొందుతారు. ఇక జన్మరాశిలో కేతువు సంచారం కాబట్టి తొందరపాటు నిర్ణయాలు హెచ్చుగా పెరుగుతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఏకాదశ స్థానమందలి గురువు సామాజిక విషయాల్లో పురోగతి సూచిస్తుంది. జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఆర్థిక స్థితి మెరుగు, వ్యాపారాల ద్వారా లాభాలు పొందుతారు. కొత్త లక్ష్యాలను చాలా సులభంగా సాధించగలుగుతారు. ఈ హనుమత్ ఆరాధన వలనను హనుమాన్ చాలీసా కానీ, వెంకటేశ్వర సుప్రభాతం ప్రతి శనివారం పఠించటం వల్ల కానీ ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్ట సంఖ్య ఒకటిగా తీసుకోవచ్చు. ఈ నెలవారీ ఫలితాలకు వచ్చేసరికి ఏంటంటే ఈ విశ్వసనామ సంవత్సరంలో సింహరాశి వాళ్ళకి మొదటి నెల అయినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో కుటుంబం శాంతి, సామరస్యము, సంతోషకరమైన వైవాహిక జీవితంలో తృప్తి, ఉత్సాహాలు పెరుగుతాయి. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు అనూహ్యమైన లాభాలు పొంది అదృష్టకాలంగా ఈ మాసం చెప్పవచ్చు. ఈ సింహరాశి వారికి మే నెలకు వచ్చేసరికి కృషికి తగిన ఫలితాన్ని పొందుతారు. జీవితం ఆస్వాదిస్తారు మరియు ఆనందిస్తారు. ప్రమోషను లేదా ఆదాయంలో కొత్త రకమైన పెరుగుదల, అన్ఎక్స్పెక్టెడ్ ఇన్కమ్ని వస్తుంది. ఆర్థిక స్థితిలో మెరుగుదల కూడా ఈ మాసంలో వాళ్ళకి కలిసి వస్తుంది. ఈ సింహరాశి వారికి జూన్ నెలలో ఆకస్మిక ధనలాభాలు కలగటం, వృత్తిపరమైన రంగంలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుండి ఊహించిన సహకారాన్ని, సపోర్ట్ని పొంది పది మందిలో మిమ్మల్ని అప్రిషియేట్ చేయటం జరుగుతుంది. అలాగే సింహరాశి వారికి జూలై నెలకి వచ్చేసరికి చురుకైన స్వభావము మరియు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. అహంకారం కారణంగా ఇతరులకు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. కుజ గ్రహదోష నివారణకు కందులు సోలంబాతిక దానం చేయటం అనేది శ్రేష్టం. ఈ సింహరాశి వారికి ఆగస్టు మాస ఫలితాలకు వచ్చేసరికి కొత్త పథకాలు రచిస్తారు. ఇన్నోవేటివ్గా, మరింత చురుకుగా, ఉత్సాహంగా ఉంటారు. భౌతిక సంపదలను వృద్ధి చేస్తారు. దస్తావేజులు మొదలైన రహస్య పత్రాలను అందుబాటులో ఉంచుకోవలసిన అవసరం అయితే మీకు నెలలో ఉంటుంది. ఈ సింహరాశి వారికి సెప్టెంబర్ మాసానికి వస్తే మంచి స్వస్థతగా ఉంటారు. ఆస్తుల క్రయ విక్రయాల్లో మార్పుల అవకాశం ఉంది. ఈ లావాదేవీలలో లాభపడేటువంటి అవకాశం కూడా ఉంది. చక్కని ప్రణాళికతో అన్ని ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ధన కుటుంబ విషయాల్లో లాభపడతారు. అలాగే సింహరాశి వారికి అక్టోబర్ మాసానికి వస్తే చేసే పని మీద పూర్తి అవగాహన, ఖచ్చితమైన ప్రణాళిక కలిగి ఉంటారు. ఆశయ సిద్ధి కోసం నిర్విరామంగా కృషి చేస్తారు. సోదర బలం వీరికి ఉంటుంది. ఇతరులకు తమ వంతు సహాయం చేయటానికి ధార్మికంగా ముందుకు వెళ్ళే అవకాశం ఈ నెలలో ఉంది.
అలాగే సింహరాశి వారికి నవంబర్ నెలకు వచ్చేసరికి తలపెట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి. ధైర్యంతో వ్యవహార జయం పొందుతారు. వ్యవహార దక్షత పెంచుకోవాలి. ఉద్యోగ విషయాల్లో ముందంజలోను, అన్ని వృత్తుల వారికి జీవనంలో వృద్ధి, వ్యక్తిగత లాభము, జీవన స్థాయి మెరుగవటము, పుష్కలమైన ఆరోగ్యం కూడా ఈ మాసంలో కనిపిస్తుంది. అలాగే సింహరాశి వారికి డిసెంబర్ నెలకు వచ్చేసరికి విద్యా వ్యాపార రంగాల్లో పోటీతత్వాన్ని ఎదిగి బహుమతులు గెలుచుకునే విధంగా, అప్రిషియేట్ పొందే విధంగా మీరు మెరుగొందుతారు. అందరి ప్రశంసలు పొందుతారు. ప్రజలను కొంత దాతృత్వాన్ని ఆకట్టుకుంటారు. అధికార పదవి లేదా ఒక హోదా లాంటిది మీకు కట్టపెట్టేటువంటి శుభతరుణం ఈ మాసం. అలాగే సింహరాశి వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేసరికి శత్రువర్గాన్ని నిర్వీర్యం చేస్తారు. సంపదలు కీర్తి కలుగుతాయి. స్నేహితులు ప్రయోజనకారిగా ఉంటారు. కోర్టు కేసులు రుణముల బారుండి విముక్తులవుతారు. శరీరంలో స్వస్థత చైతన్యపడుతుంది. ఈ పాత రుణాలు ఏమన్నా ఉంటే అవి క్లియర్ అయిపోయి సర్దుబాటు జరుగుతుంది ఆర్థికంగా. ఫిబ్రవరి ఇరవై ఆరుకి వెళ్ళేసరికి ఏమవుతుందంటే కుటుంబ సభ్యులతో అనగా ముఖ్యంగా తల్లి సోదర వర్గం మేనమామల వారితో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. కష్టాల్లో విజయాలు సహకారిణిగా జీవిత భాగస్వామి కలిసి వస్తుంది. పోటీ పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. అది అచీవ్ అవుతారు, కొత్త గోల్ రీచ్ అవుతారు. ఆఖరి మాసమైనటువంటి విశ్వసనామ సంవత్సరంలో మార్చి ఇరవై ఆరుకు వచ్చేసరికి మానసిక క్షోభ, శారీరకంగా కొంత అస్వస్థత, పనిచేసే చోట వర్క్ ప్రెషరు, పై అధికారి సహోద్యోగులతో కొంచెం మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో కొద్దిగా జాగ్రత్త వహించి అందరినీ కలుపుకు వెళ్ళి అవసరమైతే తగ్గైనా మన అవసరాన్ని గడిపినట్టుగా రండి. ఓవరాల్గా చెప్తే ఈ సంవత్సరం అంతా కూడా సింహరాశి వాళ్ళకి చాలా అద్భుతమైన ఫలితాలతోనే ముందుకు వెళుతున్నారు. చక్కగా వెంకటేశ్వర స్వామి సుప్రభాతం శనివారాలు చేయటం కానీ విష్ణుమూర్తి ఆరాధన చేయటం వల్ల కూడా మంచిగా కలిసి వస్తుందని చెప్పడం జరిగింది. మీ సింహరాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతోగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నూతన ఉగాది శుభాభినందనలతో ధన్యవాదాలు.